పోలీసులు మా బట్టలు చింపిర్రు, లగచర్లకు పోకుండా ఆపిర్రు, ఎంత బతిమిలాడినా ఒప్పుకోలే, తప్పు చేయకపోతే భయం ఎందుకు, ఖచ్చితంగా బాధితులు చెప్పింది నిజమే, గిరిజనుల పైన పోలీసులు లైంగిక దాడి చేశారు, బాధితుల పక్షాన నిలబడి పోరాడతాం, ఎన్నికల ముందు సంధ్యక్క కావాలి, గెలిచిన తర్వాత మేము పనికిరామా, కాంగ్రెస్ వాళ్లకు సిగ్గు ఉండాలి, లగచర్ల వెళ్లేందుకు పిఓడబ్ల్యూ సంధ్య ప్రయత్నము, తుంకిమెట్ల దగ్గర అడ్డుకున్న పోలీసులు. నిజంగా కూడా ఈ బయట ఉందా? నిజంగా కూడా నిన్న సంధ్య గారు వాళ్ళందరూ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ పోతే, ఇదే ఏది ఇదా అందరూ పోతే పాపం వాళ్ళని పోలీసులు వాళ్ళ పట్ల అనుచితంగా ప్రవర్తించి వాళ్ళ బట్టలు కూడా చింపిరంట, లాగిరంట. ఎన్నికలప్పుడేమో Mahila sangalu కావాలి, సంఘ సంధ్యక్క కావాలి, అందరు కావాలి. ఇప్పుడు ఆ లగచర్లలో ఈ ప్రభుత్వం చేస్తున్న దమనకాండని అసలు ఒకసారి చూద్దాము, నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేద్దాము, అక్కడ పోయి చూసి వాస్తవాలు తెలుసుకొని ప్రపంచానికి చెప్దామని చెప్పేసి వాళ్ళు పోతుంటే వాళ్ళని బొమ్మరాస్పేట మండలము అక్కడ ఓ దగ్గర ఆపేసి, తుంకిమెట్ల దగ్గర ఆపేసి వాళ్ళని రకరకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. చూడండి ఒకసారి ఏమవుతుందో.
టీఆర్ఎస్ ఓడించడానికి మీరు బాగా మాతో వార్ రూమ్ స్ట్రాటజీలు చేస్తారు. ఇప్పుడు పోవద్దంటే సిగ్గు అనేది ఉండాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి.
మీరు చాలా లేట్గా తెలుసుకుర్రు అక్క, కాంగ్రెస్ వాళ్ళకి సిగ్గు కాదు, ఏది ఉండదు.
అప్పుడు పనికొస్తావు. గెలవగానే సంధ్యక్క thanks అని చెప్పడానికి.
ఎన్నికలప్పుడు పనికొస్తారు మీరు అంతే. ఎన్నికలు అయిపోయినాక మీతో పని ఉండదు, ప్రజలతోనే పని ఉండదు ఆయనకి, ప్రజలతోనే పని ఉండదు, మీతోనే పని ఉంటుంది అక్క. ప్రజలనే ఆయన గెలిపించేటువంటి ప్రజలనే ఆయన ఏం చేసిండు, పూచిక పుల్ల లెక్క వాడుకొని పక్కన వాడేసిండు, పూచిక పుల్ల లెక్క వాడుకొని పక్కన వాడేసిండు. సో ఇవాళ మహిళా సంఘాలను కూడా అట్లనే వా ఎన్నికలప్పుడు వాళ్ళు కావాలి. ఇప్పుడు ఆ మహిళలకు కొంతమంది గిరిజనులకు ఆపద వచ్చినప్పుడు పోదామని పోతే వాళ్ళని పోనిస్తలేరు.